మనకి ఈ ఎల్లోరా గుహల్లో ఒక గుహ నుంచి ఇంకొక గుహకి వెళ్ళడానికి కనెక్టివిటీ మాత్రం చాలా చాలా బాగుంది. చాలా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు ASI వాళ్ళు. ASI అంటే Archaeological Survey of India amigos. Present ఈ ఎల్లోరా అవన్నీ ASI ఆధ్వర్యంలో అయితే ఉన్నాయి. అన్నట్టు ఈ ఎల్లోరా గుహల్ని వచ్చి 1983లో యునెస్కో వాళ్ళు వరల్డ్ హెరిటేజ్ సైట్గా అయితే గుర్తించారు ఈ ఎల్లోరా ఆ అజంతా గుహల్ని. Out of the world tremendous amigos. ఇదే అమిగోస్ కేవ్ నెంబర్ 25. లోపల వచ్చి విగ్రహం లేదు, మండపం మాత్రమే ఉంది. విగ్రహాన్ని తొలగించేశారు ఇక్కడ నుంచి. చాలా గుహల పరిస్థితి ఇదేనండి. ఇక్కడ చూసుకుంటే అతి పెద్ద పెద్ద ద్వారపాలకులు చూడండి, ఎంత పెద్ద ద్వారపాలకులు. అలానే ఇక్కడ పైన చూసుకుంటే మండపం పైన బ్రో, పైన ఎవరు బ్రో?
పైన.